Hello guys, welcome back to OyeNani Official. చాలా మట్టుకు ఇవి దేనికి యూజ్ చేస్తారో మీకు అందరికి తెలిసి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అందరు thumbnail చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు. యాక్చువల్గా నాకు ఏంటంటే 2 days back నాకు బండి మిక్కలి స్కిడ్ అయ్యి కింద పడ్డా. ఎందుకంటే ఇక్కడ సైడ్ చెయ్యి బెనికింది, ఈ రైట్ సైడ్ లెగ్ ఏమంటారు క్రాక్ వచ్చింది అని అన్నాడు. ఏం చేస్తాం అంటే ఫస్ట్ టైం లాస్ట్ ఒక వీడియో చూసి ఉంటారు మీరు, వీడియో షూట్కి పోయేసి వచ్చేటప్పుడు ఇట్లా కింద పడ్డా సంథింగ్ అని చెప్పేసి చెప్పిన, ఆవు అడ్డం వచ్చిందని చెప్పేసి అని. అదే తక్కువైంది అనుకోని లైట్ తీసుకున్నా. మళ్ళీ ఏంటంటే మళ్ళీ బండి మిక్కలు కింద పడితే ఇదేమైంది, ఇటు సైడే ఇట్లా రైట్ సైడ్ పడిపోయింది. రైట్ సైడ్ పడితే ఈ సైడ్ మొత్తము బెనికిపోయింది. మోచేయి అంటే ఒక సైడ్ మీద బ్యాలెన్స్ అయిపోయిందని ఇక్కడ సైడ్ బెనికింది. ఇంకోటి ఇదేమో ఇట్లా కాలు ఇట్లా ఇట్లా అంటే ఏమైంది పడ్డప్పుడు ఇట్లా పడితే తెలియదు కాబట్టి ఇట్లా సైడ్కి అయిపోయింది. ఇక్కడ మొత్తం ఎక్స్రే తీపిస్తే బోను క్రాక్ వచ్చిందని చెప్పేసి అన్నాడు. అది మా అమ్మకు తప్ప ఇంక ఇంట్లో ఎవ్వరు తెలియదు. ఇది అయ్యేసి దగ్గర దగ్గర 3 days అవుతుంది. అయితే వెనస్డే రోజు అయింది, లాస్ట్ వీక్ వెనస్డే, ఈరోజు ట్యూస్డే కాబట్టి లాస్ట్ వీక్ వెనస్డే అయింది. నేను సండే చర్చికి వెళ్ళేటప్పుడు కూడా తీసేసి వెళ్ళిన, ఎందుకంటే బాగుండదు కదా చర్చిలో అని చెప్పేసి అని తీసేసి వెళ్ళిన. అది మా అక్కకి నిన్న తెలిసిందట నైట్. మా అక్కకి నిన్న నైట్ తెలిస్తే నేను మొన్ననే తీసేసిన, మరి ఎవరు చెప్పారో తెలియదు. నైట్ నాకు నైట్ అంటున్నా, మార్నింగ్ నాకు కాల్ చేసి ఏమంటుంది, ఏమైందిరా మళ్ళీ పడ్డావంట, ఎట్లా పడ్డావు, ఏం కథ, చేతికి కాలుక కట్టలేదు, బాగా తగిలిన దెబ్బలు అని చెప్పేసి అంటే అట్లేం లేదు నార్మలే అని చెప్పేసి నేను అన్నా. కానీ <coughs> మా అక్క మీద నాకు ఎంత సారీ నేనంటే మా అక్కకి ఎంత ఇష్టమో ఈ వీడియో చూస్తే మీకు అర్థం కావాలి. ఇదేంటంటే అన్నీ తీసేసిన, ఎందుకంటే అంటే నాకు కొంచెం చెయ్యి ఫ్రీ అయిపోయింది, చెయ్యి మంచిగా చాలా ఫ్రీ అయిపోయింది, కాలు కూడా కొంచెం పర్లేదు మంచిగా నడుస్తుంది, 1 వీక్లో సెట్ అయిపోయింది అనుకో. కానీ <coughs> ఇప్పుడు ఇవి ఇప్పేసిన కాబట్టి మళ్ళీ కడుతున్నా, మళ్ళీ కట్టేసేసి మళ్ళీ మా అక్క వచ్చినాక ఏం రియాక్షన్ ఉంటుందో అది చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పిని మళ్ళీ కట్టాలంటే ఇప్పుడు ఒక్కని అప్పుడు అంటేనేమో ఆయన ఉంటాడు కదా, ఆయన కట్టాడు. ఇప్పుడు నేను కట్టుకోవాలంటే చాలా ఘోరంగా ఎట్లా చేయాలో దీనికి అని చెప్పేసి అని అర్థమవుతుంది. కానీ I will try, తెలియని పని మనం చేయొద్దు కాబట్టి ఒకసారి ట్రై చేస్తున్నా. ఏం చేస్తాం, ఇగో మా అక్క కూడా చాలా ఫోన్ చేసేసి మస్తు ఏమంటారు అట్లా ఎందుకు అయిందిరా, చూసుకోవా చెయ్యవా, జాగ్రత్తగా ఉండురా అని చెప్పేసి మస్తు చెప్తాను నాకు కూడా మా అక్క. కానీ అంటే చెప్పడం వేరు, వచ్చి ఎట్లా ఉంది అనడం అని అడగడం వేరు కదా. ఎందుకంటే ఇప్పుడు తమ్ముడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఒక మాట చెప్పుర్రి, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. మీరు కూడా వీడియో చూసేవాళ్ళు మీకు ఎంతమంది మీ తమ్ముళ్ళకి ఎట్లా అయితే ఏం రియాక్ట్ అవుతారో అది కూడా కామెంట్ చేయండి కింద, తెలుస్తుంది కదా. ఏచి గలీజ్ వచ్చింది ఇక్కడ.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటారు అబ్బా అక్కలు అనగానే గుర్తొచ్చేటోళ్ళు ఎవరు అంటే చాలామంది ఉంటారు కదా. అసొంటి అక్క వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అక్క నాకు ఇట్లా ఉంది అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు కదా. మనకు అంటూ మనం అక్క అనగానే రపరప ఊరికొచ్చి తమ్ముడు అని చెప్పి హెల్ప్ చేస్తారు చూసినావా, అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ తమ్ముడు ఏమన్నా అయితే, తమ్మునికి ఏమన్నా అయితే తట్టుకోలేకుండా ఉంటారు చూసినావా అక్క వాళ్ళు. అలాంటి అక్క వాళ్ళకి ఈ వీడియో అంకితం చేస్తున్నా. నిజంగా ఏదో నాకు వచ్చి అన్నట్టు కట్టిన అబ్బా, ఎందుకంటే నాకు తక్కువ అయిపోయింది కాలుకు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మా అక్క కోసం వస్తుందని చెప్పేసి అని అన్నది. మా చిన్నదాన్ని స్కూల్కు తీసుకొని వస్తానంట, తీసుకొని వచ్చేటప్పుడు వస్తా అన్నది. ఇగో కాలుకైతే చూసారు కదా, ఏమంటారు యాస్టీస్ ఆయన కట్టినట్టే కట్టినా అనుకో, కానీ తక్కువ పర్లేదులే, ఏదో అట్లా మనం అంత పెద్ద డాక్టర్లు కాదు కదా. ఇంకోటి చెయ్యి కూడా బ్లాస్ట్ అయింది చెయ్యి, ఇదేందో మళ్ళా. ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు అన్నీ అనుకూలంగా ఉండాలంటూ ఉండేవి కదా. ఏం చేస్తాం. మా అక్క ఫోన్ చేసి పొద్దు పొద్దున నైట్ ఎవరు చెప్పిరో మరి, మా అమ్మ చెప్పిందా మరి, మా అమ్మ అయితే చెప్పలేదు, తొందరగా పడుకుంది నైట్ అయితే, మరి ఎవరు చెప్పిరో తెలియదు నాకు అది కూడా. కానీ పొద్దుగాల ఫోన్ చేసి ఏమైందిరా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసింది, వీడియో కాల్ చేసింది. కానీ ఏమైందిరా కాలుకి అది ఇది అని అంటే, ఏం కాలే అక్క నార్మల్గానే చిన్న దెబ్బలు తగిలినాయి అని అంటే, దెబ్బలు తగిలినాయి పట్టీలు వేసుకున్నావట కాలుకి మొత్తం అట్లెట్లయిందంట కదా, బాగానే అయిందంట కదా అని చెప్పేసి అని చెయ్యి కాలు బాగా ఉబ్బిపోయిందంట, ఎందుకురా అట్లా చేస్తున్నావు అసలు అంటే, ఉన్న ఒక్కనివైనా జర ప్రశాంతంగా ఉంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అని మా అక్క బాధపడుతుంది. ఆ బాధ ఇప్పుడు ఏందో బాధనా కాలంటే ఉత్త యాక్టింగా ఇప్పుడు తెలిసిపోతుంది ఆగుర్రి. మా అక్క ప్రతి దాంట్లో నాకు సపోర్ట్ చేసుకుంటూనే వస్తుంది. కానీ ఇప్పుడు సపోర్ట్ ఇచ్చుడు వేరు, ఇప్పుడు నాకు హెల్త్ బాగాలే అని చెప్పంగానే గైస్ నాకైతే ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇగో మొత్తం చేయికి కాలుకి పట్టి కట్టేసిన ఏదో నార్మల్గా మంచి డాక్టర్ లాగానే కట్టేసిన అనుకో సీదా నిమ్మలంగా. చూసిరు కదా మా అక్క వస్తుందంట, వచ్చి ఎట్లా ఏమంటుందో నాకైతే తెలియదు సీరియస్గా. మా అక్క మీద నా మీద మా అక్కకి ఎంత ప్రేమ ఉందో తెలియదు కాబట్టి మా అక్క వచ్చినాక వీడియో స్టార్ట్ చేస్తా, ఓకేనా. సో గైస్ ఫైనల్గా అయితే మళ్ళీ మా అక్క అయితే ఫోన్ చేసింది, ఏడున్నావు ఎక్కడున్నావు రా అని చెప్పేసి అని కాల్ చేసింది. కాల్ చేసి ఏడున్నాక ఇంటనే ఉంటా కదా, అని అంటే, సరే వస్తున్నావు నువ్వు ఎటు పోకు వచ్చి చూస్తా అని చెప్పేసి అన్నది. సరే అని చెప్పేసి అని అన్న. ఇప్పుడు వస్తుందంట, వచ్చే వరకు జర మనము పండుకుందాం. జర అంటే ఇట్లా కొద్దిగా యాక్టింగ్ ఉండాలి కదా, మనం మామూలుగా ఉండాలి కదా. ఏంటంటే అప్పుడు మనకి అయినప్పుడు రాలేదు కాబట్టి ఇప్పుడు అయినప్పుడు చెప్పలే నేను, ఇంకా ఇప్పుడు చెప్తున్నా. తెలిసింది మా అక్కకు, మరి ఎవరు చెప్పారు కానీ జరైతే ఇప్పుడు మనం జర కొద్దిగా యాక్టింగ్లో దిగిపోదాం. చలో మా అక్క వచ్చినాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం.
A few minutes later.
Madhu.
ఏ గుండు
ఓ అమ్మా, స్టూల్ ఏది?
ఇది స్టోరీ.
ఏమైంది రాకంత దెబ్బలు తాకినాయి?
మొన్న బండి స్కిడ్ అయ్యి కింద పడ్డా.
మామూలుగా సెట్ అయితే కింద పడడం, మీరు గింతగానం తాకించుకున్నామేంది దెబ్బలు?
బండి స్కిడ్. ఓ ఫోన్ ఫోన్ ఓయ్ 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 ఓయ్.
ఆ? అంతే. ఎంతగానం తాకింది దెబ్బ?
ఏం లేదు, దీనికి క్రాక్ వచ్చింది.
మొన్ననే కదా, మొన్న కాక మొన్న, మొన్న కాక మొన్ననే కదరా దెబ్బ తాకింది కాలుకి.
మళ్ళా కాలం తొలగించుకుంటున్నా నేనేమన్నా, నువ్వేమో మొన్న కాక మొన్న అంటే
ఏమో మరి, కావాలని తలిగించుకున్నావో లేకపోతే ఎట్లా పడ్డావో ఏమో. మనిషివేనా అసలు? నీకు భయం అనేది ఏం లేదా? ఒక్కగానొక్కని ఉన్నావని ఆ? మనుషులు ప్రశాంతంగా బతకనియవా?
ఒకనొక
నువ్వు ప్రశాంతంగా బతకవా?
అయ్యో నేనేమన్నా, అరే బండి స్లిప్ అయినా నాదే తప్ప.
చూసుకొని పోవాలి. ఎదురుగా ఎవరు వచ్చినా కానీ తప్పు నీదే అంటారు.
నాకు కూడా తలిగేయలేదు, నేను వానికి తలిగేయలేదు, నేను స్కిడ్ అయ్యి కింద పడ్డా అంతే. అర్థమైందా?
మరి స్కిట్ అయ్యి కింద పడితే మరి మేము కూడా స్కిట్ అయ్యి కిట్ అయ్యి కింద పడ్డాము.
నా అంతలో నేను అంటే ఒక
ఇంతగానో కట్లు వేసుకొచ్చుకోలేదు మేము.
అంటే స్పీడ్లో ఉండే నేను.
ఆ? ఆ, మామ చూడవు దెబ్బ తాకింది.
ఓయ్ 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 ఓరి గుండు.
అయ్యో. ఉమ్. ఓ మా అమ్మకు దెబ్బ తాకింది
ఇగో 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 బొమ్మలు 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 బొమ్మలు.
అంత దెబ్బ తాకించుకుండే మామ.
అమ్మా పట్టు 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 పట్టు. నీకు చెప్పారు నీ అడ్డాని
తెలిసి అట్లా వార్తలు రావా? కాకి సువార్త ఏమంటారు, కాకి అనేది వార్తలు తీసుకొస్తుందంట.
ఎవరు చెప్పారు?
వార్తలు కాకి ఎందుకుంది, వార్తలు తీసుకొస్తానికే ఉంటుంది.
మరి ఇప్పుడు ఎవరున్నారు నీ కాకి? ఎవరు చెప్పారు నీకు?
ఎవరో ఒకరు ఏదో ఒక కాకి చెప్తూనే ఉంటుంది, తెలుస్తూనే ఉంటుంది.
నీకు వచ్చి ఇట్లా అంటావని చెప్పేసి అనే నేను నీకు చెప్పలేదు, నువ్వేమో
నువ్వు ఏది చెప్తావు నాయన, అన్ని సిగరెట్లే పెట్టుకుంటావు నువ్వు.
మరి
ఏది చెప్పవు, ఏది బయటపడనీయవు. నువ్వేందో ఏమో మరి. ఏ ఆడికి పోయినావా? కట్ల తాకనుకుని పోయినావా?
ఆడికి పోతేనే ఇది క్రాక్ వచ్చింది అన్నాడు, ఇది బెనికింది అన్నాడు.
ఏమన్నాడు? స్కానింగ్ తీసిండా? అమ్మ క్రాక్ వచ్చిందా?
ఎందుకు రామదిగా అస్సలు నువ్వు ఎందుకు రా అస్సలు చెప్పినట్టు కూడానే ఉండవు. మమ్మీకి ఎంత బాధ అవుతుంది, మాకెంత బాధ అవుతుంది.
నీకు చెప్పింది ఎవరు నిజం చెప్పు. అమ్మకి ఎవరు చెప్పకని చెప్పేసి అన్నా నేను.
ఎవరో చెప్పారు, ఎందుకు చెప్పాలి ఇప్పుడు? వాళ్ళని అడుగుతావా పోయి?
నేను ఎందుకు అడుగుతా?
మరి ఎవరు చెప్తే నీకెందుకు?
తెలియవద్దు.
వచ్చినందుకు గట్ల సడన్గా కాలు చేతులకు గట్ల కనిపిస్తే ఏమనుకోవాలి?
ఏముంటుంది, బాధ అనిపిస్తుంది అంతే. ఇంకా బాధ పడతావని చెప్పేసి అని చెప్పలేదు. మళ్ళీ ఎందుకు వచ్చిందని
మరి బాధపడరా? దెబ్బలు తాకినాయి అని తెలిసినాక బాధపడకుంటుంటారా?
చెప్పొద్దని చెప్పలేదు నీకు.
అంతగానం బొక్కకు రాకొచ్చిందా?
ఆయన ఇంకో 2 రోజుల్లో తగ్గిపోతుంది అంటలే.
నీకు మజాక్ అవుతున్నట్టుంది కదా దెబ్బ అంటే. అసలే ఇది చలికాలము, ఏదైనా దెబ్బ తాకితే తొందరగా తక్కువైతాయా?
తక్కువ అయితే అంటే తక్కువ తక్కువ కాకుండా ఉంటుందా? దెబ్బ తాకితే ఏం తక్కువ కావాలనుకుని కోరుకోవాలి కానీ తక్కువ కావద్దని కోరుకుంటారు ఏంది మళ్ళీ?
తిన్నావా మరి? ఏమైనా చేసిందా మమ్మీ వంట?
వంటనా? వంట చేసి నువ్వు ఇడ్లీ తెప్పించుకొని తిన్నా, టిఫిన్ తిన్నా.
అంతగానమా నిమ్మలంగా పోవచ్చు కదా మదిగా. మరి 40-50 మీద పోతున్నావు, అంత స్పీడ్ అవసరం మరా? ఉన్నదే నువ్వు ఒక్కనివే. పోనీ అని పువ్వులాగా చూసుకుంటుంటే నకరాలు చేస్తున్నావు నువ్వు అసలు. నీ మైండ్ ఏందో, నీ ఆలోచనలు ఏందో, నీ ఇష్టం వచ్చినట్టే చేస్తావు, ఎవరి మాట వినవు, లెక్క చేయవు. మేమేమో టెన్షన్ టెన్షన్ పడాలి, ఏమైందో, అయ్యో కారం ఏమైందో ఎట్లుండో అన్నీ మేము టెన్షన్ పడాలి. నువ్వేమో మంచిగా దెబ్బలు తాకించుకొని చిన్న దెబ్బనే పెద్ద దెబ్బనే అని చెప్తావు. మాకు బాధ అనిపించదా? మాకు ఏమనిపించదా? మేము మనుషులం కాదా? ఏదో చిన్న పోరడమా లేత బొక్కలు తాకితే ఊరికనే మానిపోతాయి అన్నట్టు కూడా కాదు. మంచిగా ముదిరిన బొక్కలకు దెబ్బ తాకితే ఏమన్నా ఉందనుకుంటున్నావా? ఇప్పటికే ఒకసారి యాక్సిడెంట్ అయ్యి సాగు గోసలతో తీసినావు, ఇప్పుడు మళ్ళీ అట్లనే పోయి మళ్ళీ దెబ్బలు తాకించుకుంటున్నావు. ఇంకో 10 మంది ఇంకో నలుగురు ఉన్నారురా మాకు, ఉన్నదే నువ్వు ఒక్కనివే. మొన్న అంటే సరే అని చిన్న దెబ్బ కదా అని మామూలుగా తాకిందేమో బెనికిందేమో, ఇక అప్పుడప్పుడు బెనికితే కూడా కట్టించుకుంటారు కదా అనుకున్నాం. ఇప్పుడు అది మోచేయి దాకా కట్టించినావు, మోచేయికి తాకిందా? మోచేయి నాకు రాకొచ్చింది అనుకుంటా, కాలే బెనుకుతుంది నీకు చీటికి మాటికి.
దా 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 దా.
అవునా? చిన్న
పోను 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 పోను. ఇగో బొమ్మలు బొమ్మలు, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా.
పెట్టిన బొమ్మలు పెట్టే చూడు మామ.
ఇగో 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 ఇగో.
సో గైస్ చూసిర్రు కదా, మా అక్క అయితే వచ్చి ఫుల్ అంటే ఫుల్ కొద్దిగా ఎమోషనల్ అయింది. నేను ఎంత ఎమోషనల్ అవుతుందని చెప్పేసి అనుకోలేదు. కానీ ఎంత అయినా కానీ మన ఇంట్లో వాళ్ళకి, సారీ, మనకి మన అయితే మన ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించండి. కానీ నేను మా మమ్మీకి చెప్పిన, అమ్మ ఇంట్లో అక్క చెప్పకమ్మ, అక్క వచ్చిందనుకో మళ్ళీ ఆమెతో కొంచెం పెద్ద లొల్లి ఉంటుంది అంటే, లొల్లేం లొల్లిరా నీకు చెప్తే అర్థమైతే లేదు, ఉన్న ఒక్కనైనా జర ప్రశాంతంగా ఉండు, జర ప్రశాంతంగా ఉండు, చెయ్యి అదే అని చెప్పేసి అన్న కూడా నువ్వు వినకుండా చేస్తున్నావు, నువ్వు అసలు నీ కథ ఏంది అని చెప్పేసి అని. నీ కథ ఏంది అసలు ఏందని చెప్పేసి అని మస్తు మా అమ్మ క్లాస్ ఇచ్చేసింది. కానీ ఇప్పుడు మా అమ్మకి మా సారీ మా అమ్మ మా అక్క చెప్పింది. మా అక్క వచ్చేసి నైట్ కాల్ చేసింది. కాల్ చేసి ఏమైందంటే ఏం కావాలని చెప్పి లైట్ తీసుకున్నా, అంటే చిన్న దెబ్బలు అని చెప్పేసి అన్న. సరే అని చెప్పేసి అని ఇక మళ్ళీ మార్నింగ్ కాల్ చేసేసి నేను వస్తున్నా అని చెప్పేసి అడగదు. వచ్చినాక సరే రా అని చెప్పేసి అన్నాక నేనేం చేసిన, చలో అని చెప్పేసి అనుకున్నా. సరే ఇది ఒక తెలుస్తుంది అంటే అందరు తెలుస్తుంది తమ్ముడు మీద అంత ప్రేమ ఉంది అక్క అని చెప్పేసి అని ఒక ఈ వీడియో తీయాల్సి వచ్చింది. చలో మా అక్క అయితే నాకు ఇంతగానము లవ్ చూపిస్తుంది మా అక్క. మీరు మీ తమ్ముళ్ళకి, మీరు మీ అక్కల మీద ఎంత లవ్ ఉందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? చలో రైట్, మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OyeNaniOfficial.